మన తెలుగు విలేజ్ టీవీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం అనగానే మనకు మొదటగా గుర్తుకు వచ్చేది బోనాల జాతరలు. తెలంగాణలో బోనాలకు చాలా విశేషత ఉంది. బోనాలు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బోనాలు అన్నట్టుగా జరుగుతాయి. మన తెలంగాణ రాజధాని హైదరాబాద్లో గోల్కొండ బోనాలతో మొదలుకొని గోల్కొండ బోనాలు, సికింద్రాబాద్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు, బల్కంపేట ఎల్లమ్మ బోనాలు, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ బోనాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఓన్లీ హైదరాబాద్లోనే కాకుండా మన తెలంగాణ మొత్తంలో అన్ని జిల్లాలలో బోనాల జాతరలు జరుగుతూ ఉంటాయి. అదే క్రమంలో మన మంచిర్యాల జిల్లాలో క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలో శ్రీ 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 గాంధారి మైసమ్మ అమ్మవారి బోనాల జాతర జరుగుద్ది. ఈ నెలలో మొత్తం మొదట అమావాస్య రోజు నుంచి మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు నెల రోజులు ప్రత్యేక అభిషేక పూజలు, వాహనాల పూజలు, అమ్మవారికి ఇక్కడ మేకలతోటి కోళ్లతోటి భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. బోనాలు సమర్పించి అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. అదేవిధంగా ఈరోజు ఆషాఢ మాసంలో చివరి ఆదివారం ఇక్కడ బోనాల జాతర జరుగుతుంది. కమిటీ వాళ్ళు 200 చిల్లర పైచీలకు బోనాలు ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తారంట. అది ఓన్లీ కమిటీ వాళ్ళే అన్ని బోనాలు. అదేవిధంగా కమిటీ వాళ్ళ బోనాలే కాకుండా భక్తులు కూడా వారు సొంతగా బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి
నైవేద్యాలుగా సమర్పిస్తారు. ప్రతి సంవత్సరం అమ్మవారి బోనాల జాతరలో బోనం ఎత్తుకొని వారి నృత్యాలు చేస్తూ అమ్మవారికి ఆటపాటలతోటి బోనాలు సమర్పించే జోగిని వైశాలి అక్క ఉన్నారు ఇక్కడ. వారిని అడిగి తెలుసుకుందాం బోనాల జాతర విశేషాల గురించి, వారి బోనం ఎత్తే దాని గురించి అడిగి తెలుసుకుందాం. వారి మాటల్లో వినండి.
ఆషాఢ మాసం బొక్కలగుట్ట బోనాలు ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం అందరూ పిల్ల జిల్ల గొడ్డు గోద పంట అందరూ బాగుండాలని ఆషాఢ మాసం బోనాలు చేయడం జరుగుతుంది ఈ మంచిర్యాల పట్నం మైసమ్మ దగ్గర.
ఇక్కడ అమ్మవారి దగ్గర బోనాల జాతరలో మీరు ప్రత్యేకంగా బోనాలు ఎత్తుతారు కదా, దాని గురించి చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ప్రతి సంవత్సరం 20 సంవత్సరాల పొద్దు నుండి చాలా ఇది మహిళల తల్లి, అమ్మవారు ఒక మహిళ తల్లి అనుకున్నట్టుగా వరాలు ఇస్తుంది. అనుకున్నట్టుగా మేము కొత్తగా మంచి కుండలు తెచ్చి కుండలకు పసుపు కుంకుమ అలంకారం చేసేసి నైవేద్యం అండి, భక్తితోటి నైవేద్యం అండి అమ్మవారికి వ్యాపారములతోటి అమ్మవారి డప్పులతోటి పోలీసుల బందోబస్తుతోటి మంచి ఆనందంగా ఈ బోనాలన్న జాతర అన్నది పెట్టించి, ఈ బోనాల జాతర అన్నది లోకానికి వింతలాగా అనుకున్నారు. పిల్ల పాప అందరు బాగుండాలి, రోడ్డు మీద వెళ్ళేటోళ్ళు, బండ్ల మీద పోయేటోళ్ళు, బస్సులో పోయేటోళ్ళు అందరు చల్లగా ఉండాలని, పిల్ల పాపలతో అందరు చల్లగా ఉండాలి. పాడి పంట అంతా చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ భగవంతుడు అమ్మవారు అన్నది కన్నేసి చూసుకుంటుంది. అంత ఇంతవరకు అయితే ఇన్ని సంవత్సరాల నుండి చేస్తున్నాము. ఇన్ని సంవత్సరాలు మా ఆషాఢమంతులం మేము బండారు బలగమ్మ అది అనుకున్నట్టు అమ్మవారిలో పిలిపించుకుంటుంది. మేము బోనాలు తీస్తున్నాం, పండుగ చేస్తున్నాం.
Okay okay, thank you అక్క.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఇక్కడ మైసమ్మ అమ్మవారి దర్శనానికి వచ్చి మీరు కనుక దర్శనాన్ని చేసుకున్నట్లయితే ఎప్పుడు వచ్చిర్రు, ఏ విధంగా వస్తారు, ఇక్కడ మీరు చేసుకున్న సంబరాలు వాటి గురించి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాగే మీ అందరి సపోర్టు, ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్లలా కలగాలని, ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching.